వస్తే పసిడి ఇప్పుడు తెగ మిడిసి పడుతోంది. తగ్గేదే లే అంటూ చెలరేగుతోంది. ఆకాశమే హద్దుగా తులం బంగారం రోజుకో ఆల్ టైమ్ హై టచ్ చేస్తోంది. అసలు పసిడి పరుగు ఎక్కడ ఆగుతుంది? తులం ఒక లక్షన్నర టచ్ చేస్తుందా? మళ్లీ వెనక్కొస్తుందా? సామాన్యుడికి దూరమైన స్వర్ణం మళ్లీ దిగి వస్తుందా? బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకు సరికొత్త శిఖరాలకు చేరుతూ సామాన్యుడికి చుక్కలు చూపిస్తోంది. పెళ్లిళ్లు, శుభకార్యాలకు బంగారం కొనాలన్నా సగటు వినియోగదారుణ్ణి ఊరిస్తూ ఆపై ఉసూరుమనిపిస్తోంది. లక్ష రూపాయలు దాటినా గోల్డ్ రేస్ కు బ్రేక్ పడడం లేదు. లక్షన్నరే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న బంగారం ఎక్కడ ఆగుతుంది అనేది అంతుపట్టడమే లేదు. ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం ఏకంగా ఒక లక్ష ఇరవై మూడు వేలు టచ్ చేయడంతో పసిడి ప్రస్థానం అందరిలోనూ గుబులు రేపుతోంది. బంగారం ధరలు ఇలానే దూసుకెళ్తాయా, లేకుంటే ఆ, ఇంకొంచెం మార్పులు వచ్చే అవకాశం ఉంటుందా అనే ప్రశ్నలు అందరి మధ్యలో మెదులుతున్నాయి. గోల్డ్ రేస్ నిలకడగా కొనసాగితే మున్ముందు ఎల్లో మెటల్ను కొనుగోలు చేయడం కష్టం అనే భయంతో అవసరానికి కొనుగోలు చేయక తప్పని వారు అధిక ధరలకు కొద్ది మొత్తంలో కొనుగోలు చేయక తప్పడం లేదు. బంగారంలో మదుపుదారులు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడంతో పాటు అనిశ్చిత పరిస్థితుల్లో సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని నమ్ముకోవడంతో బంగారం భగ్గుమంటోంది. ఎల్లో మెటల్ ధరలు ఎల్లలు దాటడం వెనుక ఎన్నో కారణాలున్నాయి. స్టాక్ మార్కెట్లు, కరెన్సీల పతనంతో పాటు రియల్ ఎస్టేట్, గ్లోబల్ స్లోడౌన్, రాజకీయ, భౌగోళిక, ఆర్థిక అనిశ్చితి వాతావరణం కూడా పసిడి మిడిసిపాటుకు కలిసి వచ్చాయని అనలిస్టులు అంచనా వేస్తున్నారు. అయితే గోల్డ్ రేస్ కు ఎక్కడ బ్రేక్ పడుతుంది అనేదే ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తోంది.